తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Bharatiya Janata Party జాతీయ కార్యవర్గ సభ్యుడు, హుజూరాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారి పైన కాంగ్రెస్ పార్టీ చే కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి విమర్శలను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈటల రాజేందర్ గారు చెప్పిన దాంట్లో నూటికి నూరు పాలు వాస్తవం ఉన్నది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మునుగోడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సహకారం అందించిండ్రు, డబ్బు సహకారం పూర్తిగా జరిగిందనేటటువంటి మాట ఇది పూర్తిగా ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట, ఇది జగమెరిగిన సత్యం. వాస్తవాలు చెబితే మరి రేవంత్ రెడ్డి గారికి ఎందుకంత ఉలికిపాటు? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకోవడం ఎందుకు? ఈరోజు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన ఏదైనా విమర్శ చేస్తే దానికి ఎంబడే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మంత్రులు స్పందిస్తారు, కేటీఆర్ స్పందిస్తాడు, కేసీఆర్ స్పందిస్తాడు. దీంట్లో ఉన్నటువంటి మతలబ్ ఏంటి? దీంట్లో మతలబ్ ఏందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీ పార్టీ మీ పార్టీ నాయకులకు వాళ్ళు వత్తాసు పలకాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు వాస్తవాలు కదా. దుబ్బాక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైన మాట వాస్తవం కాదా? హుజురాబాద్ ఎన్నికల్లో ఓటుకు నోటు కేసులో మీరు ఇరుక్కున్న విషయం వాస్తవం కదా? దాని మీద మీరు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ప్రమాణం చేయగలుగుతారా? ఈటల రాజేందర్ గారి పైన నోటికొచ్చినట్లల్లా మాట్లాడడం అనేది ఏమాత్రం సమంజసం కాదు, తీవ్రంగా ఖండిస్తున్నాను. అవసరం ఉంది. మీ పార్టీ మీ పార్టీ నాయకులకు వాళ్ళు వత్తాసు పలకాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు వాస్తవాలు కదా. దుబ్బాక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైన మాట వాస్తవం కాదా? హుజురాబాద్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటై పోటీ చేసిన మాట వాస్తవం కాదా? లోపాయికారి ఒప్పందాలు లేవా మీకు? నూటికి నూరు పాలు ఉన్నాయంటే స్పష్టమైంది కదా. మునుగోడు ఎన్నికల్లో కూడా అది స్పష్టమైంది కదా. ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మునుగోడు ఎన్నికల్లో డబ్బు రూపేణా సహకారం అందించిందంటే మీరు ఎందుకంత ఉడుక్కుంటున్నారు? వాస్తవాలను జీర్ణించుకోవడం నేర్చుకోవాలా సోదర రేవంత్, వాస్తవాలను జీర్ణించుకోవడం నేర్చుకోవాలా. ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా ఎంతోమంది నాయకులు బీఆర్ఎస్తో లోపాయికారి ఒప్పందం ఉందని మీరు మాట్లాడే విషయం మర్చిపోతే ఎట్లా?
కాంగ్రెస్ మీద ఎవరైనా విమర్శ చేస్తే ఎంబడే బీజేపీ మీద దండులాగా బీఆర్ఎస్ వాళ్ళు పడతారు. కారణం ఏమి దానికి? ఈరోజు ఈటల రాజేందర్ గారిని మీరు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ప్రమాణం చేస్తారని అడుగుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ డబ్బుల విషయంలో ఎవరైనా నిరూపించగలరా? డబ్బులు ఎన్నికల్లో పంచినా అందరూ పంచుతారు, కానీ పంచినామని ఎవరు చెప్పరు. అది వాస్తవం కాదా? గౌరవం లేకుండా ఒక బీసీ వర్గానికి చెందిన ఒక నాయకుడిగా, ఒక సీనియర్ నాయకుడిగా గౌరవం లేకుండా అడ్డగోలుగా నోటికి వచ్చినట్లల్లా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఇటువంటి మీ యొక్క మాటలను చూస్తూ ఊరుకోదు. మీరు ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే చూస్తూ ఊరుకోదు. వెనక ముందు ఆలోచన చేసి మాట్లాడే మాట్లాడే ముందు ఏది పడితే అది నోటికొస్తే మాట్లాడడం అనేది సమంజసం కాదు. మీరు మాట్లాడినటువంటి భాష ఎవరికి కూడా ఒప్పేది కాదు, నప్పేది కాదని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. మీ యొక్క తీరును తీవ్రంగా ఖండిస్తున్నారు. వాస్తవాలను గ్రహించడం నేర్చుకోండి. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే. గతంలో పొత్తు పెట్టుకున్నది బీఆర్ఎస్ కాంగ్రెస్. భారతీయ జనతా పార్టీతో ఎప్పుడూ టీఆర్ఎస్కు పొత్తు లేదనే విషయం గమనించుకోవాలి. ఎన్నికలకు ముందో ఎన్నికల తర్వాతనో ఒకటి కావడానికి పూర్తి ఒప్పందాలు జరిగిపోయినటువంటి విషయాన్ని జీర్ణించుకోవాలా? దాని నుంచి లబ్ధి పొందాలా? మేమంతా లోపల ఒకటే, భారతీయ జనతా పార్టీ మా టార్గెట్ కాబట్టి మేమంతా ఒకటైపోతాం, భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేస్తాం, నాయకులను టార్గెట్ చేస్తాం, అడ్డగోలుగా మాట్లాడతామంటే సహించేది లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకుండేది లేదు, భారతీయ జనతా పార్టీ ఊరుకుండేది అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.